అందరికీ నమస్కారం. ఆ, మీ అందరికీ తెలుసు, ఇది మొంథా సైక్లోన్ ఆ, మన స్టేట్లో చాలా దగ్గరగా ఉంది. ఇప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇప్పుడు విశాఖపట్నం నుంచి ఫైవ్ సిక్స్టీ కిలోమీటర్స్, ఆల్మోస్ట్ ఐదు వందల అరవై కిలోమీటర్ సౌత్ సౌత్ ఈస్ట్లో దూరంగా ఉంది. ఇది గంటకి almost eighteen to nineteen kilometers per hour స్పీడ్తో వస్తూ ఉంది. ఇప్పుడు ఉన్న అంచనా ప్రకారంగా ఇది అరౌండ్ కాకినాడ, అంటే డౌన్ స్ట్రీమ్ ఆఫ్ కాకినాడ అనేది ఇది ల్యాండ్ ఫాల్ ఉండవచ్చు. అదే ఇరవై రేపు రాత్రికి late night or early morning of twenty ninth twenty ninth ఇరవై తొమ్మిది ఎర్లీ మార్నింగ్ కానీ రేపు లేట్ నైట్ కానీ between eleven to four or five o'clock మధ్యలో ఇది మన తీరం దాటే అవకాశం ఉంది అనేది చెప్పడం జరిగింది. దీనికోసం ప్రభుత్వం అనేది అన్ని విధంగా ఏర్పాటు చేసింది. ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు ఇవి మనకు ఆల్మోస్ట్ నైన్టీన్ డిస్ట్రిక్ట్స్ ఎఫెక్ట్ అయి ఉంది, సెవెంటీన్ డిస్ట్రిక్ట్స్. దీంట్లో ఇవి నైన్ డిస్ట్రిక్ట్స్కి ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మాన్యం, వైజాగ్, అనకాపల్లి, ఏఎస్ఆర్, ఈస్ట్ గోదావరి, కాకినాడ, కోనసీమ ఈ జోన్కి మాకు ఇన్ఛార్జ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ తొమ్మిది జోన్స్కి సీనియర్ ఆఫీసర్స్ కూడా ఒక్కొక్క జిల్లాకి ఒక స్పెషల్ ఆఫీసర్ కూడా అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఇవాళ అందరూ కూడా రిపోర్ట్ చేశారు. Along with the district collectors ఈ స్పెషల్ ఆఫీసర్స్ కూడా ఏ విధంగా ప్రిపరేటరీ అరేంజ్మెంట్స్, అదేవిధంగా రిలీఫ్ అండ్ రీహాబిలిటేషన్ అరేంజ్మెంట్ చేయాలి కోసం వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. ఆనరబుల్ సీఎం గారు కూడా ఇవాళ పొద్దున్న ఒకసారి వీడియో కాన్ఫరెన్స్, తర్వాత ఎప్పుడు three to four o'clock teleconference కూడా ఆల్ స్పెషల్ ఆఫీసర్స్తో, కలెక్టర్స్తో, ఎస్పీస్తో చేయడం జరిగింది. ఆయన కూడా క్లియర్ కట్గా ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా చేయాలి అనేది క్లియర్ కట్గా డైరెక్షన్స్ ఇచ్చినారు. ముఖ్యంగా అయితే ఒకటి ప్రభుత్వం ఉద్దేశం ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదు, there should not be any casualties, human casualties అనేది క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. దీనికి మనకు ముఖ్యంగా అవి చేయాలి అంటే ప్రజల్ని కూడా మనం అలర్ట్ చేయాలి, మీ ద్వారా కూడా ప్రజలకి టైం టు టైం మెసేజ్ ఇవ్వాలి. దీనికోసం ఇది ప్రెస్ మీట్ మనం పెట్టాము. రెగ్యులర్గా ఇప్పుడు నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్లో ఎప్పుడైతే ఈ సైక్లోన్ ఎఫెక్ట్ ఉంటుందో, అదేవిధంగా సైక్లోన్ క్లోజ్ అయి అయిన తర్వాత ఏ విధంగా రిలీఫ్ అండ్ రీహాబిలిటేషన్ ఉంటుందో మనం టైం టు టైం మీ ద్వారా ప్రజలకి కూడా తెలియజేస్తాము. ముఖ్యంగా ఏమంటే కొన్ని మనం ఏమైతే ఏరియాస్ ఐడెంటిఫై చేసామో, ముఖ్యంగా ఈ తొమ్మిది జిల్లాది ఎప్పుడు వరకు మనం ఏమైతే ఐడెంటిఫై చేసామో నైన్ డిస్ట్రిక్ట్స్ది, పర్టికులర్గా విశాఖపట్నం వరకు అయితే కలెక్టర్ గారు చెప్పారు చెప్తారు. ఈ నైన్ డిస్ట్రిక్ట్స్లో శ్రీకాకుళం, విజయనగరం, మాన్యం, వైజాగ్, అనకాపల్లి, ఏఎస్ఆర్, ఈస్ట్ గోదావరి, కాకినాడ, కోనసీమ మనకు ఎనభై ఏడు మండల్స్ లైక్లీ ఎఫెక్ట్ ఉండవచ్చు ఎనభై ఏడు మండల్స్లో, ఎయిటీ సెవెన్ మండల్స్లో. అదేవిధంగా seven hundred and five villages ఏమైతే మనకు కోస్టల్ పక్కన ఉన్నాయి, సెవెన్ హండ్రెడ్ అండ్ ఫైవ్ విలేజెస్లో ఈ సైక్లోన్కి ఎఫెక్ట్ ఉండవచ్చు. అర్బన్ లోకల్ బాడీస్ అయితే పదహారు మున్సిపల్ కార్పొరేషన్స్ కానీ అర్బన్ లోకల్ బాడీస్ కానీ దాంట్లో ఇది ఎఫెక్ట్ ఉండవచ్చు. రిలీఫ్ సెంటర్స్ ఎప్పుడుకి మనం ఎక్కడైతే ప్రజల్ని మనం షిఫ్ట్ చేయాలి, ఎప్పుడు వరకు ఉన్న ఎస్టిమేట్ ప్రకారంగా ఒక వెయ్యి యాభై ఎనిమిది one thousand fifty eight relief centers మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇవి హైయెస్ట్ మనకు కోనసీమ అండ్ కాకినాడలో ఉన్నాయి, ఎందుకంటే అక్కడ ఎక్కువ మనకు సముద్ర ప్రాంతం ఉంది, అదేవిధంగా ఎక్కువ ఎఫెక్ట్ కూడా అక్కడ ఉంటుంది కనుక అక్కడ మనం ఎక్కువ ఐడెంటిఫై చేయడం జరిగింది. So thousand fifty eight relief centers identify చేసి వాటిని అన్నిటికీ కూడా మనం రెడీ చేస్తున్నాము. అంటే రెడీనెస్ అంటే మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్, దాంట్లో టాయిలెట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ, అదేవిధంగా ఫుడ్ అరేంజ్మెంట్స్ రెడీ పెట్టడానికి, తర్వాత drinking water, medicine, proper sanitation, అదేవిధంగా జనరేటర్స్ అవి అన్నీ కూడా ఇప్పుడు తయారు చేస్తున్నారు. రేపటి మార్నింగ్కి అన్నీ కూడా సిద్ధంగా అవుతాయి. అదేవిధంగా నెంబర్ ఆఫ్ పీపుల్ అవసరంని బట్టి అవసరంని బట్టి మనం అయితే ఇప్పుడు వరకు సుమారుగా thirty two thousand four hundred people వరకు ఈ సెంటర్స్లో షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీంట్లో ఏమంటే చాలా కాషియస్గా మనం చేయాలి, ఎందుకంటే ఎక్కడైతే మనకు ఇవి డేంజర్ ఉందో అక్కడ డెఫినెట్గా hundred and hundred percent shift చేయాల్సిన అవసరం ఉంది. కానీ మళ్ళీ ఓవర్ కాషియస్గా అవసరం లేని చోట కూడా వాళ్ళకి తీసుకువస్తే రేపు మళ్ళీ వాళ్ళకి ప్రభుత్వం పైన నమ్మకం పోతుంది, మనకు కూడా అన్నెసెసరీ ఎక్స్పెండిచర్ ఉంటుంది. కాబట్టి కలెక్టర్స్ అందరికీ కూడా ఎక్కడైతే కొంత even point zero zero one danger ఉన్నా కూడా షిఫ్ట్ చేయండి, ఎందుకంటే human life is most important. కాబట్టి ఇప్పుడు టెంటేటివ్లీ వాళ్ళు అయితే ఈ థౌజండ్ ఫిఫ్టీ ఎయిట్ సెంటర్స్లో thirty two thousand four sixty seven people shift చేయాల్సిన అవసరం ఉండవచ్చు అనేది అంచనా వేశారు. ఆ విలేజెస్లో ప్రజలకి కూడా మనం అలర్ట్ చేసాము. కానీ ఇక్కడ సైక్లోన్ మూవ్మెంట్ని బట్టి, ఎందుకంటే రేపటి మార్నింగ్ లోపల ఇంకా క్లారిటీ వస్తుంది. ఇవాళ మార్నింగ్ నుంచి ఇవాళకి కొద్దిగా డైరెక్షన్ మారింది. అంటే ఇంతకు ముందు అయితే it was coming north of Kakinada, ఇప్పుడు అయితే it may go south of Kakinada towards Amalapuram and all. మళ్ళీ ఏమైనా మచిలీపట్నం దగ్గర కూడా పోవచ్చు, we do not know. అంటే చేంజెస్ ఉన్నాయి, డైనమిక్ చేంజెస్ ఉన్నాయి. అదేవిధంగా ఈ ఎన్డీఆర్ఎఫ్ అండ్ ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ కూడా మనం పొజిషన్ చేస్తున్నాము. ఇప్పటికైతే ఎలెవెన్ టీమ్స్ మనకు డిప్లాయ్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు వాళ్ళు పొజిషన్స్లో వాళ్ళు ఉన్నారు. ఎలెవెన్ టీమ్స్, దీంట్లో ఆరు ఏమో ఎన్డీఆర్ఎఫ్, ఐదు ఏమో ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. పరిస్థితిని బట్టి ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, వాళ్ళకి డిప్లాయ్మెంట్ మనం చేస్తాము. తర్వాత దీంట్లో ముఖ్యంగా అయితే సబ్ స్టేషన్స్ మనకు, ఎందుకంటే విండ్ స్పీడ్ కూడా ఎప్పుడు ఉన్న అంచనా ప్రకారంగా ninety to hundred kilometers per hour Maximum up to one one ten kilometers చెప్పినారు. మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది, అప్పుడు హుడ్హుడ్లో మనకు టూ ట్వంటీ వరకు కూడా పోయింది. సో దాంట్లో కంపారిజన్ చేస్తే ఇది తక్కువ ఉంది, కానీ ఇది ఒక ఎస్టిమేట్, రేపు పెరగవచ్చు తగ్గవచ్చు. కాబట్టి ఇప్పుడు ఉన్న ఎస్టిమేట్ ప్రకారం ఇప్పుడు ఐఎండి వాళ్ళు కూడా పంపించారు. దాంట్లో అయితే ఇది వెరీ సివియర్ సైక్లోనిక్ స్టార్మ్ కింద మనకు ట్వంటీ ఎయిత్ ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ నుంచి ట్వంటీ నైన్త్ ఆఫ్టర్నూన్ వరకు దీనికి ఎక్కువ ప్రభావం ఉంటుంది. తర్వాత ట్వంటీ నైన్త్ ఆఫ్టర్నూన్ తర్వాత మళ్ళీ విండ్ స్పీడ్ ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్కి థర్టీయత్ లోపల అన్నీ కూడా నార్మల్ పరిస్థితుల్లో వచ్చేస్తుంది. అంటే విండ్ స్పీడ్ అనేది వాళ్ళు ఒక ఎస్టిమేట్ ఇచ్చినారు. కాబట్టి up to hundred and ten kilometers అయితే వాళ్ళు కూడా ముఖ్యంగా అయితే ట్రీస్ కానీ, హోర్డింగ్స్ కానీ, థ్యాచ్డ్ హౌసెస్, కచ్చా హౌసెస్, తర్వాత పవర్ లైన్స్ అండ్ టెలికామ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి డేంజర్ ఉండవచ్చు అనేది వాళ్ళు కూడా క్లియర్ కట్గా చెప్పినారు. సో పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే మీ అందరికీ తెలుసు, అప్పుడు హుడ్హుడ్ వచ్చిన తర్వాత ఇక్కడ అండర్ గ్రౌండ్ కేబులింగ్ కూడా లే చేయడం జరిగింది. దీనివల్ల ఒక వన్ థర్డ్ విశాఖపట్నంలో అయితే ఎటువంటి ఇంపాక్ట్ ఉండదు. కానీ ఎక్కడైతే మనకు ఓవర్ హెడ్ ట్రాన్స్మిషన్ లైన్స్ ఉన్నాయి, డిస్ట్రిబ్యూషన్ లైన్స్ ఉన్నాయి, అక్కడ డెఫినెట్గా కొన్ని పోల్స్ పడిపోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడుకి ఈపీడీసీఎల్ వాళ్ళు ఆల్మోస్ట్ పదమూడు వేల పోల్స్ ఇప్పుడుకి అందుబాటులో ఉంచారు. ఇంకా ఎక్కువ పోల్స్ కూడా తీసుకువస్తున్నారు. అదేవిధంగా మ్యాన్ పవర్ కూడా ఈ ఎస్పీడీసీఎల్లో కొన్ని డిస్ట్రిక్ట్స్ పర్టికులర్లీ కర్నూలు, అనంతపూర్, చిత్తూరు ఏమైతే ఎఫెక్ట్ కావు అక్కడి నుంచి కూడా మ్యాన్ పవర్ ఒక ఆరు వేల మంది తెప్పించారు. ఇంకా ఎక్కువ మంది వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పొజిషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవి అన్ని ప్రిలిమినరీ అరేంజ్మెంట్స్ మనం చేస్తున్నాము. ముఖ్యంగా రైల్వేస్ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసి, నేవీ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసి, విలేజ్ అండ్ వార్డ్ సెక్రటరీ ఇప్పుడు ఈ ఆఫ్టర్నూన్ నోడల్ ఆఫీసర్స్ మీటింగ్ కూడా కలెక్టర్ గారు పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనం పంపించాము. ముఖ్యంగా మీ ద్వారా ప్రజలకి కోరేది ఒకటి, ఇప్పుడు రేపటి నుంచి ఇప్పుడు మీరు చూస్తున్నారు వర్షం పడతా ఉంది. రేపటి నుంచి అయితే ఇంకా ఎక్కువ, ఇప్పుడుకి మార్నింగ్ నుంచి అయితే ఆల్మోస్ట్ మనకు yeah four point five centimeters forty five mm వర్షం ఆల్మోస్ట్ మనకు ఎయిట్ ఎయిట్ అవర్స్ పీరియడ్లో వచ్చింది.
Four point five centimeter four point five centimeter.
ఇంకా ఎక్కువ వర్షం రావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి అవసరం ఉంటే తప్ప ప్రజలు బయటకి పోకూడదు. వాళ్ళు వాళ్ళు సురక్షితంగా ఇంట్లో ఉండాలి. ఎవరైతే ఇంట్లో పరిస్థితి బాగాలేదు, కొద్దిగా మనకు డైలాపిడేటెడ్ ఉన్నాయి, లేకపోతే డేంజర్ ఉంది, అక్కడ మనం సైక్లోన్ షెల్టర్స్లో, స్కూల్ బిల్డింగ్స్లో కానీ సేఫ్ ప్రాంతంలో తీసుకో రావాలి. ఎందుకంటే zero casualty is our goal. First priority అంటే హ్యూమన్ లైఫ్ ఎట్టి పరిస్థితుల్లో పోవద్దు. దానికోసం అన్ని విధంగా, అదేవిధంగా జీవీఎంసీకి కూడా మనం చెప్పడం జరిగింది, ఎక్కడైతే ఓపెన్ మ్యాన్హోల్స్ ఉన్నాయి, లేకపోతే ఓపెన్ డ్రైన్స్ ఉన్నాయి, అవి అంతా ప్రాపర్గా కవర్ చేసి, తర్వాత ఎక్కడైతే వాగూస్ వంకాస్ ఉన్నాయి, ఓవర్ఫ్లో అవుతున్నాయి, అక్కడ కూడా ప్రాపర్గా పోలీస్ పెట్టి అక్కడ ట్రాఫిక్ పోకుండా, ఎందుకంటే మళ్ళీ ఏమైనా ఆ, వెహికల్స్ కానీ దీంట్లో వాష్అవుట్ ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గాలి ఒకటి, తర్వాత డెఫినెట్లీ వర్షం ఒకటి. రేపటి మార్నింగ్ నుంచి ఎల్లుండి ఆఫ్టర్నూన్ వరకు మనకు చాలా క్రూషియల్, మ్యాక్సిమం డ్యామేజ్ దీంట్లో జరుగుతుంది. తర్వాత ఇంకొకటి మనకు సైక్లోన్ మూవ్మెంట్ని బట్టి టైం టు టైం మీ ద్వారా కూడా మనం చెప్తాము. సైక్లోన్లో ఎట్లా ఉంటుంది అంటే మీ అందరికీ తెలుసు, ముందు హెవీ రెయిన్స్ వస్తాయి when it enters, తర్వాత ఐ వచ్చినప్పుడు కొద్దిగా కామ్నెస్ ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారు అంటే సైక్లోన్ పోయింది, వాళ్ళు బయటకి వస్తారు, మళ్ళీ వెనక నుంచి సెకండ్ అప్పుడు కొడతారు. కాబట్టి అటువంటి కాకుండా టైం టు టైం మనం కూడా అలర్ట్స్ పంపిస్తుంటాము. మీరు కూడా మీ మీడియా ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ ప్రజలకి మనం ఇంటిమేట్ చేస్తుంటాము. ఏదైనా సరే ప్రభుత్వం తరఫు నుంచి అన్ని విధంగా పవర్లో కానీ, టెలికాంలో కానీ, ఎసెన్షియల్ సివిల్ సప్లైస్లో కానీ, ఐడెంటిఫికేషన్లో కానీ, రెస్క్యూలో కానీ, తర్వాత సైక్లోన్ పోయిన తర్వాత ఏమైనా డ్యామేజ్ జరిగితే అగ్రికల్చర్ క్రాప్స్కి కానీ దానికి కూడా ఎన్యూమరేషన్ టీమ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. తర్వాత ఆర్అండ్బి రోడ్స్ కానీ, మైన్ ఇరిగేషన్ ట్యాంక్స్ కానీ అవి కూడా మాకు టైం టు టైం ఆర్టీజీ నుంచి అక్కడ రియల్ టైం గవర్నెన్స్ నుంచి ఏ ఏరియాలో ఏ ట్యాంక్స్ మనకు బ్రీచ్ ఉండడానికి అవకాశం ఉంది అన్ని ఇన్ఫర్మేషన్ కూడా పంపిస్తున్నారు. టైం టు టైం మనం కలెక్టర్స్కి పంపిస్తున్నాము, వాళ్ళు కూడా మండల్ లెవెల్ ఆఫీసర్స్లో విలేజ్ సెక్రటరియట్, వార్డ్ సెక్రటరియట్కి పంపిస్తున్నారు. అక్కడి నుంచి ప్రజలు కూడా మనకు కోఆపరేషన్ ఇవ్వాలి. సో ఇది మనకు next thirty six hours next forty eight hours మనం చెప్పచ్చు చాలా క్రూషియల్. అందరి సహకారంతో జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా సిద్ధంగా ఉంది, ప్రజల ప్రతినిధులు కూడా సహకారం ఇస్తున్నారు. So we are all geared up to handle. కానీ ఇవి మన టైం టు టైం మానిటర్ చేయాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆదేశం ఇచ్చినారు, ముందు వాళ్ళకి అటువంటికి రిక్వెస్ట్ చేయండి, ఒకవేళ ఒప్పుకోపోతే బలవంతగా అయినా మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. అదే క్లియర్ కట్గా మన రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బందికి కూడా ఇక, ఎందుకంటే వాళ్ళు లైఫ్ మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి సేఫ్టీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ముందు మనం కన్విన్స్ చేస్తాము. అందుకే ఆనరబుల్ సీఎం గారు కూడా అప్పీల్ చేశారు, మనం కూడా అప్పీల్ చేస్తున్నాము. కానీ మాట వినకపోతే మళ్ళీ బై ఫోర్స్ అయినా వాళ్ళకి తీసుకురావడం జరుగుతుంది. వస్తున్నాయి ప్రజలు కూడా వాటికి దగ్గర they should not be standing. ఎందుకంటే హెవీ రెయిన్స్లో మనం మొన్న సింహాచలంలో చూసాము, వాల్ కడతా ఉంటే హెవీ రెయిన్స్ వచ్చి ఏమైంది మన అందరికీ తెలుసు. కాబట్టి particularly for the next two days, ఇది టూ డేస్ కాదు, ఎందుకంటే వర్షం అయిన తర్వాత ఇంకా వన్ ఆర్ టూ డేస్ కూడా వల్నరబుల్ ఉంటుంది. కాబట్టి మనం కూడా ఐడెంటిఫై చేయమని చెప్పాము. ప్రజలు కూడా కొద్దిగా I mean yeah care అయితే తీసుకోవాలి.